Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. పుట్టపర్తి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి మహోత్సవం వేడుకలు 18వ తేదీ నుంచి 23వ తేదీ వరకు జరుగుతున్నాయి. శ్రీ సత్యసాయిబాబా గారు 1926వ సంవత్సరం జన్మించి 2011వ సంవత్సరమున మరణించారు. ఈయన పుట్టపర్తిలో విశ్వవిద్యాలయం, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చైతన్య జ్యోతి అనే పెద్ద మత ప్రదర్శనశాల, ఆధ్యాత్మిక మ్యూజియం, ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ ఇలాగా ఎన్నో ఆయన స్థాపించారు. ఆయన కట్టించిన ఉచిత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేదవారు తమ ఆరోగ్యాల్ని బాగు చేసుకున్న వారు ఉన్నారు. అంత గొప్ప వ్యక్తి. ఈయనకి దేశ విదేశాల నుండి ప్రముఖులు, విఐపీలు, సినీ నటులు ఎంతోమంది భక్తులు ఉన్నారట. ప్రధానమంత్రి మోడీ, అబ్దుల్ కలాం, సచిన్ టెండూల్కర్ ఇలాగా చాలామంది భక్తులు ఉన్నారు. బాబా గారు చేతుల నుండి విభూది తీసేవారట. అంత మహిమగల వారు శ్రీ సత్య సాయిబాబా గారు. అంత గొప్ప వ్యక్తి అయిన బాబా గారి శత జయంతి తన స్వగ్రామమైన పుట్టపర్తిలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. పుట్టపర్తి అంతటా ఆయన ఫొటోసు, అలాగే ఆర్చుల దగ్గర నుంచి మొత్తం లైటింగ్స్లతో నింపేశారు. ఇది ఆయన శాంతి నిలయం దగ్గర మొత్తం ఇది. అక్కడ ఉన్న అంగళ్ళు దగ్గర నుంచి మొత్తం అంతా ఇలాగా డెకోర్ చేశారు. చాలా బాగుంది చూడ్డానికి, చాలా కనువింపుగా ఉంటుంది. ఒక్క చెట్టు అని కాదు, ఒక షాప్ అని కాదు, మొత్తం అన్నిటికీ ఇలాగా లైటింగ్స్ వేసేసి చాలా డెకరేషన్ బాగా చేశారు. శత జయంతి అంటే ఈ మాత్రం ఉంటుంది కదా అంత గొప్ప వ్యక్తికి. చూడండి, ఈ విధంగా ఆయన ఫోటో పెట్టేసి ఇలాగా పెట్టారు. వచ్చిన భక్తులు ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది అనేసి అలాగా పెట్టారు. దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి రెస్ట్ రూమ్స్ కానీ, ఫుడ్ కౌంటర్స్ కానీ, అక్కడక్కడ వాటర్ కానీ ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అలాగే 18వ తేదీ నుంచి 23వ తేదీ వరకు భక్తులకు ఉచిత బస్సులు కూడా నిర్వహించారు. ఇది ఆయన సమాధి భవనము. ఇవి అంతా వచ్చిన భక్తులకు ఫొటోస్ తీసుకోవడానికి బాగుండేట్టుగా ఇలాగా ఆయన కటౌట్స్ పెట్టారు. మొత్తం చాలా బాగా డెకరేట్ చేశారనమాట. ఇలా నైట్ టైం అయితేనే మనకు ఈ లైటింగ్స్ కానీ చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం లైటింగ్స్లతో నింపేశారు. భక్తులు కూడా లక్షల మందే వచ్చింటారు. పోలీస్ బందోబస్తు కూడా చాలా బలంగానే ఏర్పాటు చేశారు. అక్కడే మనము వినాయకుడిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ సింహాల రథంపై సాయిబాబా ఫోటో పెట్టి ఇలాగా డెకరేట్ చేశారు. ఇక్కడ ఈ కటౌట్ చూడండి, చాలా బాగుంది. 100 ఇయర్స్ శ్రీ సత్యసాయి అనేసి వేశారు. చాలా బాగుంది కటౌట్ అయితే. ఇది సమాధి భవనము. ఈ లోపల లొకేషన్ అన్నమాట ఇదంతా. ఇక్కడికి ఎవరిని అలో చేయనీరు, ఓన్లీ విఐపీస్ మాత్రమే. వీళ్ళు అంతా అక్కడ వర్క్ చేసేవాళ్ళు. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇది 19వ తేదీ వీడియో. ఇక్కడికి సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు ఎంతోమంది వచ్చారు. మన ప్రధానమంత్రి మోడీ గారికి ఘన స్వాగతం పలికారు. ఆయన శ్రీ సత్యసాయి బాబా గారి సమాధిని దర్శించుకున్నారు. అలాగే అక్కడే ఒక 5 నిమిషాల వరకు స్పెండ్ చేశారు. ఇలాగే 23వ తేదీ వరకు ప్రముఖులు, విఐపీలు వస్తూనే ఉంటారు. శ్రీ సత్య సాయిబాబా సమాధిని సందర్శించుకోవడానికి భక్తులు చూసారా ఎంతమంది తరలి వచ్చారో. ఎంత భక్తి, అభిమానం, నమ్మకం, మహిమ ఉండడం వల్ల దేశ విదేశాల నుంచి భక్తులు ఈ విధంగా వచ్చారు. అలాగే పుట్టపర్తి అంటే మనకి గుర్తొచ్చేది చిత్రావతి నది. అక్కడ కూడా లేజర్ లైటింగ్తో చాలా డెకరేట్ చేశారు. అలాగే పల్లకి కూడా నదిలో రెడీ చేశారన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది చిత్రావతి నది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.